వీణా పుస్తకధారిణి వాణీ నీరజవాసిని జ్ఞానబలాకృతిం జ్ఞానార్థం ప్రణమామ్యహం జ్ఞానార్థం ప్రణమామ్యహం. ఆచార్య దేవోభవ. సహృదయులు, సచ్చీలురు, స్నేహశీలి, మృదుభాషి, చైతన్య పిపాసి, నిగర్వి, ప్రజ్ఞాశాలి మాన్యశ్రీ శ్రీమతి ఎర్ర విమల ఎంఏ బిఈడి ఆంగ్ల భాషా సహోపాధ్యాయురాలు, శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వలిగొండ గారికి ఉద్యోగ విరమణ సందర్భంగా సమర్పించు అక్షరాభినందన చందన మణిహారం. ఆశీర్వచనము. ఆ పరమేశ్వరుని కరుణా కటాక్ష వీక్షణల్లో, ఆయన సంకల్ప బలముతో, ఆ సర్వాంతర్యామి పరమ కృపతో, సాక్షాత్తు శారదాదేవి ఆశీస్సులతో, సరస్వతి మానస పుత్రికగా, ఓపిక వహించు ఉపాధ్యాయురాలిగా, వివేక సంపన్న కీర్తి ప్రతిష్టలతో, ప్రతిభా పావన మూర్తిగా అమ్మ లాలనను, నాన్న పాలనను అటు తమ సంతానానికి మరియు అదే తంతుగా భావించే విద్యార్థులకు మాతృమూర్తిగా అనన్య సామాన్య జ్ఞాన సంపద సేవలను ముప్పై నాలుగు సుదీర్ఘ వసంతాల పాటు సేవలు కొనసాగిస్తూ ఉద్యోగ విరమణ గావించుచున్న శ్రీమతి ఎర్ర విమల గారిని ఆశీర్వదిస్తూ భావి జీవన ప్రస్థానాన్ని ప్రశాంత తటాకమున సాగిపోయే నావలా అలవోకగా ముగించుకొని సేవా జీవిగా మన్ననలు పొంది వర్ధిల్లుచున్న విమల గారికి శక్తియుక్తులను, మనోధైర్యాన్ని, బాహుబలాలను మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ప్రసాదించువో సరస్వతి. జననం త్రివేణి సంగమ కలయికచే యశోభూషితమై పవిత్ర పావన గంగా జలాభిషిక్తమైన తెలంగాణ పుణ్య పుడమినందు సతత హరిత వర్ణ శోభాన్వితమై పసిడి పంటల కాలవాలమై, కలల కానాచి అయి, పౌరుషాల ప్రతిరూపమై, మానవతకు నిలువెత్తు నిదర్శనమై, ధీరులైన వీరుల పావన రుధిరముతో అభిషిక్తమైన మాతాతుల్య ధరణి, సభ్యతా సంస్కారాల జననిగా భాషిల్లే నల్లగొండ జిల్లా పావన వసుధా తలమునందు భోగభాగ్యాల వలిగొండ మండలంలోని ఏదుల్లగూడెం గ్రామ సీమలో పుణ్య దంపతులు ఎర్ర మల్లారెడ్డి కమలమ్మల గర్భాలయంబున ఆరు ఏప్రిల్ పంతొమ్మిది వందల అరవై నాలుగున ప్రభవించిన మీరు సకల జనులలో ఆనందానుభూతులను నింపిన తీరు సత్కర్మల శోభితమైన ఓ మహామేరు. సేవాజీవిగా సౌమ్యత సత్యసంధతలతో ఎదిగిన మీరు సదా ధన్యజీవులు, సమాజపు రేపటి తరాలకు దిగ్దర్శకులు. మీ బాల్యం విద్యాభ్యాసం ఓ స్నేహ హృదయ సోదరుడు సోదరీమణులతో పెనవేసుకున్న ప్రేమ పాశాలు, అజరామర సౌహార్ద్ర సౌఖ్య మానవీయ బంధాలు, కురిపించిన వాత్సల్య జల్లులు, మురిపించిన సహజీవన గమనాలు నేటికి చిరస్మరణీయాలు. ఓ సహృదయశీలి, తోబుట్టువుల తోట మాలి, కైమోడ్పులు ప్రదానం చేస్తున్నాం మీ ముందు వాలి. ఓ జ్ఞాన పిపాసి, వెన్న ముద్దల కన్నా, జున్ను ముక్కల కన్నా, పాల బువ్వల కన్నా పలక బలపమే మిన్న అన్న అపేక్షతో ప్రాథమిక విద్యను ఒకటి నుండి ఐదవ తరగతి వరకు ప్రాథమిక పాఠశాల ఏదుల్లగూడెంలో, మాధ్యమిక విద్య ఆరు నుండి ఏడవ తరగతి వరకు ప్రాథమికోన్నత పాఠశాల టేకుల సోమారములో, ఎనిమిది నుండి పదవ తరగతి వరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రావి నారాయణ రెడ్డి బొల్లేపల్లి గ్రామంలో, ఇంటర్మీడియట్ విద్యను ప్రభుత్వ జూనియర్ కళాశాల భువనగిరిలో, బిఏ మరియు ఎంఏ విద్యలను ఉస్మానియా విశ్వవిద్యాలయం హైదరాబాద్ నుండి ఉపాధ్యాయ విద్య బిఈడి పాణినీయ ఉపాధ్యాయ విద్యా కళాశాల కొత్తపేట హైదరాబాదు నందు ఎంఏ ఆంగ్ల విద్యను కువెంపు విశ్వవిద్యాలయం కర్ణాటక రాష్ట్రం నుండి పూర్తి గావించుకున్న మీరు విద్యా సుగంధ పరిమళాల విలువ నెరిగిన బుద్ధి జీవులు. అందుకే గైకొనండి మా అక్షరాభినందన చందనాలు. ఉద్యోగ ప్రస్థానం. జలమునిచ్చునది చెరువు, ఫలమునిచ్చునది తరువు, క్షీరమునిచ్చునది ధేనువు, జ్ఞానమునిచ్చునది గురువు.
అట్టి చెరువు తరువు ధేనువుల వలె పరోపకారార్థం ఇదం శరీరం, ఈ మానవ శరీరం పరోపకారం కోసం ప్రభవించబడినది అనే సత్య సూక్తిని గ్రహించి అజ్ఞాన తిమిరములో నిద్రాణమయ్యున్న మేధస్సును అక్షర జ్యోతితో వెలిగించి విద్యాతురాణాం న నిద్ర న సుఖం, విద్యనార్జించు వాడికి నిద్ర గాని సుఖం గాని ఉండరాదు అనే సంస్కృత నానుడిని నిజం చేస్తూ దీన జనోద్ధరణకు సేవా తత్పరతకు ప్రతిరూపమై నిలిచి ఉపాధ్యాయురాలిగా నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి నాలుగు నవంబర్ తొంభై ఆరు వరకు ప్రొద్దుటూరు గ్రామము వలిగొండ మండలంలో, ఐదు నవంబర్ తొంభై ఆరు నుండి పది నవంబర్ రెండు వేల ఐదు వరకు వలిగొండ మండలం మాందాపురం ప్రాథమిక పాఠశాలలో, పదకొండు నవంబర్ రెండు వేల ఐదు నుండి ఇరవై మూడు ఒకటి రెండు వేల పన్నెండు వరకు నాతాళ్లగూడెం ప్రాథమికోన్నత పాఠశాలలో, ఇరవై నాలుగు జనవరి రెండు వేల పన్నెండు నుండి ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పహిల్వాన్పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో, ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు జిల్లా పరిషత్తు ఉన్నత పాఠశాల వలిగొండలో
సార్ ఒక్క నిమిషం, జిహెచ్ఎం అరూర్ గారు స్టేజ్ మీదకి రావాల్సి.
జిహెచ్ఎం అరూర్ గారిని సాదరంగా సభా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వలిగొండలో ముగించుకున్న తమరి సేవలు చిరస్మరణీయాలు, అజరామరాలు. వివాహము, సంతానం మీరు ఏ ఘడియ యందు గావించుకున్న పుణ్య ఫలమో, ఏ సుకృత కార్యరూప ప్రసాదమో ఏమో గాని ఓ విమలాదేవి, అడుగు మీరైతే ఆధారం అతనుగా, ఎద మీరైతే స్పందన తానుగా, పువ్వు మీరైతే తావి మీ శ్రీవారుగా, మీరు హృదయమైతే ఆ ఎద స్పందన తానుగా, మీ జీవన శ్వాసలోని ఉచ్ఛ్వాసం మీరైతే నిశ్వాసపు ఆశల శ్వాసగా, సంయమనశీల భర్తగా సతతం మీ ఉన్నతికై ఆలోచిస్తూ, ఆరాధిస్తూ, పరిశ్రమిస్తూ, పరిక్రమిస్తూ మీ చివరి శ్వాస వరకు మీకై దీపంలా వెలిగిపోయే మీ శ్రీవారు గూడూరు వెంకట్రెడ్డి గారు సాక్షాత్తు మీకోసం విధాతచే పంపబడిన ఓ గొప్ప బహుమతి మరియు వరప్రసాదం. మీ అన్యోన్య దాంపత్య జీవన ఉద్యానవనిలో విరిసిన కోమల సుమాలే మీ సంతానమగు గూడూరు జయంత్ రెడ్డి మౌనిక, గూడూరు యశ్వంత్ రెడ్డి గారలు మీ మనుమరాలు చిరంజీవి జస్విత సహితం పది కాలాల పాటు పదిలంగా ఉండాలని మా ఆశ, ఆకాంక్ష. హితవచనం.
మీ సమాజ సేవా కార్యక్రమాలలో విరామ మెరుగక పరిశ్రమిస్తూ ఎంత ఎదిగినా ఒదిగినట్టుండే నిరాడంబరమైన మీ జీవితంతో, మీ వ్యక్తిత్వంతో మమ్ము కట్టిపడేసిన ఓ మా మార్గదర్శి, నిగర్వి, నిత్య సంతోషి, ఓ నిష్ఠా గరిష్ట ఉపాధ్యాయుని, మీ ఉద్యోగ జీవన ప్రస్థానంలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మండల ఉత్తమ ఉపాధ్యాయురాలిగా, అటు పిమ్మట రెండు వేల పదహారులో ఉమ్మడి నల్లగొండ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాన్ని అందుకున్న మీరు ప్రతిభా పాఠవాలకు మేరు. ఇది మీ శ్రమైక జీవన సౌందర్యానికి చిహ్నమైన తీరు. ఉద్యోగ విరమణానంతర భావి జీవితము సజావుగా ఆనందముగా శతాధిక వసంతాల పాటు సాగిపోవాలని మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ఆ సర్వాంతర్యామిని వేడుకుంటూ, ఉద్యోగ విరమణ మీ వయస్సుకే గాని మనస్సుకు కాదని, విశ్రాంత ఉపాధ్యాయురాలిగా మీరు సమాజ సేవలో నిస్వార్థ భావనతో, చిరుదరహాసముతో, ప్రశాంత వదనముతో ఆనందాల సాగర తీరాలలో తేలుతూ నైతిక విలువలనే వలువలుగా ధరించి వాగ్భూషణాన్ని ఆభూషణంగా మలచి పుస్తకాన్నే మస్తకం గావించుకొని మలిసంధ్య జీవితాన్ని మీ సమస్త కుటుంబ సభ్యులతో అభాగ్యులు, అనాథలు, పేదలు, బాటసారుల సేవలో సాగిపోవాలని ఆత్మ ప్రశాంతతతో విశ్రాంత ఉపాధ్యాయ జీవనం ప్రశాంత చిత్తముతో గడపాలని మీకు, మీ కుటుంబానికి ఆ సర్వేశ్వరుడు శతాధిక వసంతాల సుదీర్ఘ ఆయువును ప్రసాదించాలని త్రికరణ శుద్ధిగా సదా మీ శ్రేయస్సును అభిలషించి ఆకాంక్షించే మీ ఆత్మీయ హితైషులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం, బోధనేతర సిబ్బంది, ఏఏబిసి చైర్మన్ మరియు విద్యార్థిని విద్యార్థులు, శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వలిగొండ, యాదాద్రి భువనగిరి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. విజయోస్తు.
మేడం గారికి వారి దంపతులకు అందజేయవలసిందిగా కోరుతా ఉన్నా. బి అమృతం సార్ జిహెచ్ఎం రెడ్లరేపాక గారిని వాళ్ళ వాల్యుబుల్ మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నా.
ఈనాడు పదవీ విరమణ పొందుతున్నటువంటి విమలా మేడం గారికి, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ, ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
మేడం మాకు పెద్దగా పరిచయం లేదు, అయినా కూడా మేము వివిధ పనుల మీద ఈ పాఠశాలకు వచ్చినప్పుడు వారు ఎప్పుడు కలిసినా కూడా చిరునవ్వుతోటి నమస్తే సార్ అన్నప్పుడు మేము చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతాం. మేడం ఎప్పుడు చిరునవ్వుతోటి మరి మమ్మల్ని welcome చేసినారు. సో కాబట్టి మేము పెద్దగా పరిచయం లేదు కాబట్టి చెప్పడానికి కూడా ఏం లేదు, సమయం కూడా లేదు. కాబట్టి మేడం గారికి భవిష్యత్ అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సంపదలు చాలా మందికి ఉన్నాయి, సంతోషం లేదు. కాబట్టి సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you one and all.
G H M Z P H S Pailwanpuram madam గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు విమల మేడం గారి పదవీ విరమణ ఆత్మీయ అభినందన సభకు అధ్యక్షత వహించినటువంటి భాస్కర్ సార్ గారికి మరియు వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ మరియు వేదిక కింద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. యాక్చువల్గా ఇక్కడికి రాకముందు మేడం గారు ఒక రెండు మాటలు మేడం గారి గురించి చెప్తాను నేను. మా దగ్గర నుంచి పహల్వాన్పూర్ జెడ్పిహెచ్ఎస్ పహల్వాన్పూర్లో దగ్గర దగ్గర పది సంవత్సరాల పైన అక్కడ సర్వీస్ అందించారు. లాస్ట్ వన్ ఇయర్ ఉండగా ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్లో అక్కడి నుంచి హై స్కూల్కి ఇక్కడ వలిగొండ హై స్కూల్కి రావడం జరిగింది. వారితో నాకు అనుబంధం మాత్రం ఒక పది రోజులు మాత్రమే. ఎందుకంటే నేను పదమూడు జూన్ వచ్చాను, వాళ్ళు ఇరవై మూడు జూన్కి వెళ్ళిపోయారు. ఈ టెన్ డేస్లో వారి యొక్క ఒక మంచితనము, సంస్కారము రెండింటి గురించి ఒక్క విషయం చెప్తాను. ఎట్లాగో ఉన్నారు కదా మేడం మీరు, మరి వన్ ఇయర్ ఇక్కడే ఉండొచ్చు కదా, ఎట్లయినా మాకు సీనియర్స్ ఉంటే మేము కొత్తగా వచ్చాము, మీ అనుభవాలు మాకు చాలా స్ఫూర్తినిస్తాయని అంటే వారికి ఒకటే మాట అన్నారు, నిజం చెప్పాలంటే ఇన్ని సంవత్సరాలు పనిచేస్తాం మేము, ఈ వన్ ఇయర్ మాకు కష్టమేం కాదు ఇక్కడ చేయడం, కాకపోతే ఏంటంటే ఈ పిల్లల మీద మాకున్న అభిమానం అలాంటిది. ఎందుకంటే మేము వెళ్తే ఇది కొంచెం ఇంటీరియర్ ప్లేస్ కాబట్టి మళ్ళీ కొత్త పోస్ట్ రావాలంటే కష్టం. ఇక్కడ పిల్లల్ని మేము ఇన్ని సంవత్సరాలు విద్యను అందించి వారికి అన్యాయం చేయడం ఇష్టం లేదు అని చెప్పని వారి యొక్క మంచితనాన్ని చాటుకున్నారు. నిజంగా నాకు చాలా నాకైతే వాళ్ళు ఉంటే బాగుండు అనిపించింది. మేడం అన్న తర్వాత మాత్రం నిజమే కదా అనిపించింది. నాకు వాళ్ళని అభినందించకుండా ఉండలేకపోయాను. తర్వాత వీరి కొలీగ్ ఇంకా గురుప్రసాద్ సారు, ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా వాళ్ళు, తను కూడా సేమ్ అదే డైలాగ్ అనమాట, చేయడం కష్టం కాదు, కాకపోతే మళ్ళీ పోస్ట్ రావడం కష్టం అవుతుంది. ఇప్పుడున్న విద్యా వ్యవస్థలో ఒకసారి రిటైర్ అయితే ఆ పోస్టు మళ్ళీ నిండడం కూడా కష్టంగా ఉంది కాబట్టి మేము ఇక్కడి నుంచి వెళ్తే మేము ఈ పిల్లలకు న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పని ఇద్దరు మంచి మనసుతోటి కోరుకొని వెళ్ళారు. తర్వాత మేడం గారు కౌన్సిలింగ్లో సెలక్షన్ చేసుకునేటప్పుడు కూడా ఒకటే అన్నారు, హై స్కూల్ ఒక్కటి పెట్టుకుంటా మేడం, అది వస్తే వెళ్తాను, లేకపోతే ఇక్కడే ఉంటానని చెప్పని. ఎందుకంటే భాస్కర్ సార్ దగ్గర రావడం కోసం అని చెప్పని. ఎందుకంటే ఈ సందర్భాన్ని భాస్కర్ సార్ చేతుల మీదుగా జరిపించుకోవడం అనేది ఒక అదృష్టంగా భావించాలి మేడము. ఎందుకంటే భాస్కర్ సార్ కోటరీలో ఉన్నారంటే దాదాపుగా పెద్ద దిక్కులాగా అక్కడ తన కింద పనిచేసేటటువంటి ఉపాధ్యాయులందరూ గుండె మీద చేసుకుని హాయిగా పనిచేసుకుంటూ వెళ్ళొచ్చు అనేది నా నమ్మకం, అదే నేను నమ్ముతున్నాను. కాబట్టి మేడం గారు మంచి ప్లేస్కి వచ్చారు. ఇంకా కాకపోతే ఇక్కడ టీచర్స్ కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి తను అనుకున్నది కూడా ఇబ్బంది లేకుండా అయిపోయింది. ఒక పోస్ట్ ఖాళీ అయినా ఇంక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే సంస్కారం. ఇప్పుడు మేడం చెప్పినట్టు తను ముప్పై నాలుగు సంవత్సరాలు ఎంతో మంది విద్యార్థులకు ఒక ఉజ్వల భవిష్యత్తు కోసం చాలా పోరాటం చేసి ఉంటారు. అందులో భాగంగా సార్ సిఐ గారు సిఐ గారు వచ్చి ఆయన నేర్పించినటువంటి సంస్కారం, ఆమె నేర్పించిన సంస్కారం రాగానే ఆ హోదాను మర్చిపోయి ఆయన ఆమె కాళ్ళ మీద పడి బ్లెస్సెస్ బ్లెస్సింగ్స్ తీసుకున్నారు.
కిషన్ కిషన్ దండం.
ఇంకా టీచర్గా అంతకంటే ఆమెకి ఇచ్చేటటువంటి అవార్డు అయితే ఏం లేదని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పటి వరకు ఆమె ఎంతో మంది పిల్లల్ని తయారు చేసి ఉంటారు. తర్వాత తన ఉద్యోగ జీవితంలో ఏవో కొన్ని అంటే ఉద్యోగ పరిస్థితుల వల్ల కొన్ని తను చేయాలనుకున్నవి, కుటుంబంతో గడపాలనుకున్న క్షణాలు కావచ్చు, తర్వాత తను తన అభిరుచులకు తగ్గట్టుగా తను చేసుకోవాలనుకున్న కొన్ని పనులు కూడా వాయిదా వేసుకొని ఉంటారు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు తన తనకు చాలా మంచి టైం దొరుకుతుంది. ఆ భిక్షంగౌడ్ గారు అన్నట్టు మంచి మనవలు మనవరాళ్లతో గడుపుకుంటూ తన అభిరుచులకు తగ్గట్టుగా తన జీవితాన్ని మంచిగా గడపాలని, తర్వాత ఆరోగ్యంతో మంచిగా సంతోషంగా భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.